మాకు చిత్తూరు రోడ్ కావాలి. ఇంకా నీటి కాలువలు శుభ్రం చేసుకోవాలి. మురుగు కాలువ ఉండాలి. ఎవరు వచ్చినా నీళ్ళు అంటే మంచి నీళ్ళు ముంచి ఇవ్వాలి. ఏది చేసినా మాకు రాదు. ఓట్లు వేస్తాంటిమి, ఏది కూడా రాదు.
ఇంకా మీ గ్రామంలో ఏదైనా సమస్యలు ఉందమ్మా?
అందరికీ నమస్కారం సార్. మా ఊరికి రోడ్డు కూడా బాగాలేదు. మాకు రోడ్డు బాగలేదు అసలు. ఈ గర్భిణీ వాళ్ళని తీసుకెళ్ళాలన్నా, ఎవరికి తీసుకెళ్ళాలన్నా మాకు భలే ఇబ్బందిగా ఉంది. మాకు ముఖ్యంగా రోడ్డు కావాలి, మంచినీళ్ళు కావాలి. మాకు ఊరికి అన్నికి నీట్గా కూడా అన్నీ కావాలి. మరి మాకు ఏందన్నా అన్ని బాధలే.
అవును. హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ఎలా తీసుకెళ్తున్నారు?
ఎలా తీసుకెళ్తాం మరి? అక్కడ ఆటోలకి ఇటు గుంజు అటు గుంజు చేసుకొని వెళ్తాం మరి అక్కడ తవరాకి.
అవును.
ఆ బండి ఫోన్ చేస్తే ఆ బండి రోడ్డు బాగాలేదని రాదు మరి ఆ బండి.
108 ఏం రాదమ్మా?
రోడ్డు బాగలేదు, రాదు మరి. ఊరు దాకా రాదు మరి.
ఊరు దాకా రాసే దాకా వెళ్ళాలి ఒక ఆటో పట్టుకొని.
ఒక ఆటోకు బతిమలు బతిమలు పట్టుకోవాలి.
తీసుకొని వెళ్ళాలి.
ఓకే. ప్రభుత్వ పథకాలు అందుతుందమ్మా మీకు? ప్రభుత్వ పథకాలు అందుతుందా? పెన్షన్స్ కానీ, తర్వాత రైతు భరోసా కానీ?
రైతు భరోసా అందుతున్నది కానీ మరి పెన్షన్ లేదు కదా.
ఎవరికి పెన్షన్ లేదమ్మా?
నాకే లేదు.
మా ఆయన చనిపోయారు కానీ.
మా ఆయన చనిపోయినాడు కానీ మరి నాకే పెన్షన్ లేదు. మరి ఏం చేస్తాను, అలాగ ఉంది మరి.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు దాకా?
4 అవుతున్నది మరి.
4 సంవత్సరాల దాకా పెన్షన్ లేదు.
లేదు.
అవును. ఎప్పుడైనా సచివాలయ అధికారులకు ఏమన్నా పెట్టారా?
సచివాలయంకి వెళ్ళి పెడితేని మరి ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్తేని, వెళ్తే ల్యాండ్ ఎక్కువ చూపిస్తానదమ్మా, నీకు పెన్షన్ ఇవ్వరు అనేసి అన్నాడు.
ఓకే. అవును. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా పెట్టారా ఈ మధ్య?
ఇప్పుడు ఈ మధ్య పెట్టడం లేదు మరి. అక్కడ పెదబయలు కూడా వెళ్తేనే మరి సచివాలయంకి వెళ్తేనే మరి అక్కడ నుంచి మళ్ళీ పల్లకి అయిపోతుంది. ఎందుకు మళ్ళీ నా డబ్బులు రెండు కదా, ఇక్కడక్కడ అడుక్కొని నేను తిరగడం అనేసి వదిలేస్తాను.
జిల్లా పెదబయలు మండలం పెదకోడపల్లి పంచాయతీకి చెందిన బరేంబంద గ్రామంలో ఈరోజు ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ సిబ్బంది ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో చూస్తే సమస్యలు మంచినీరు సమస్య, రోడ్డు సమస్య, తర్వాత పౌష్టికాహారం కూడా అందే పరిస్థితి లేదు. గర్భిణులకైతే గర్భిణీ స్త్రీలు మరి ఈ గ్రామంలో గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే కనీసము రోడ్డు సౌకర్యం లేక అస్తవ్యస్తంగా ఉంది. ఈ రోడ్డు సౌకర్యం లేని పక్షంలో ఆటోల మీద తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఇదిగో ఆశా వర్కర్ మరి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఇద్దరు మహిళలు మరి భర్త చనిపోయి మరి ఇద్దరు ఉన్నారు. ఇప్పటి వరకు మరి ఎంఆర్ఓ ఆఫీస్లో, మరి ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టినా సరే, తర్వాత సచివాలయానికి పెట్టినా ఇప్పటి వరకు కనీసం పెన్షన్ ఇప్పటి వరకు అందించలేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో మరి కుళాయిలు ఇవన్నీ కూడా బాగా చేయాలి. ఇప్పటి వరకు ప్రజాప్రతినిధులు మరి ఓట్ల కోసం మాత్రమే మా గ్రామంలో వస్తారని చెప్పేసి గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ప్రజాప్రతినిధులు కూడా ఈ గ్రామాన్ని సందర్శించి మా యొక్క సమస్యలు మరి విన్నవించినా సరే పట్టింపు చేసుకోవట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా గ్రామస్తులందరూ కూడా తెలియజేశారు. ఇప్పటికైనా మరి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఈ గ్రామాన్ని సందర్శించి గ్రామంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల కోసం దృష్టి పెట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ సిబ్బంది అందరూ కూడా మేము విన్నవించుకుంటున్నాం.
మాకు బరంగి బంద మా ఊరి. మరి మాకు మంచి రోడ్డు లేదు. డాక్టర్ ఆఫీస్కి డెలివరీ వాళ్ళకి తీసుకెళ్ళాలంటే ఆటోలతోటి ఎక్కడెక్కడ మంచి రోడ్డు ఉన్నదంటే అక్కడ పట్టుకొని రండు అంటేనే అప్పుడు గొయ్యిల గుప్పాల దగ్గరికి ఆటోకి పట్టుకెళ్ళి అప్పుడు మేము డెలివరీకి పట్టుకెళ్తా. మరి ఇది ఊరి దాకా బండి వస్తే కదా మేము ఊరి నుంచి పట్టుకెళ్ళి వెళ్ళడానికైనా, ఒక జబ్బుల వారు కానీ ఒక డెలివరీ వాళ్ళకి కానీ మేము ఎక్కడో ఫోన్ చేస్తే బండి వస్తే అప్పుడు పట్టుకెళ్తా ఉంటాం. మరి మాకు ఇప్పుడు సీసీ రోడ్డు కూడా కావాలి, మంచినీళ్ళు కావాలి, మాకు రోడ్లు కూడా కావాలి.
ఈ బరంగిబంద గ్రామంలో అనేకమైన సమస్యలు ఇమిడి ఉన్నాయి. ఈ గ్రామానికి సంబంధించి ఆదివాసీ మిత్ర టీం అనేది ఇక్కడ సందర్శించడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి సమస్య కానీ, వ్యక్తిగత సమస్య కానీ ఈ ఆదివాసీ మిత్ర సిబ్బందికి తెలియపరచడం జరిగింది. మనకు స్వతంత్రం వచ్చేసి 78, 79 సంవత్సరాల నాటి కూడా ఈ గ్రామానికి ఎటువంటి అధికారి కూడా సరైనటువంటి స్పందన లేదు. అంటే ఇప్పుడు రోడ్డు చూసుకుంటుంటే నిజంగా చాలా అధ్వానంగా ఉంది. ఈ రోడ్డు చూస్తుంటే నిజంగా భయంకరంగా ఉంది. రేపటి పొద్దున ఒక డెలివరీని కూడా హాస్పిటల్ తీసుకెళ్లాలన్నప్పటికీ కూడా చాలా ఘోరాతికారంగా ఉంది. కాబట్టి వీటి పట్ల అధికారులు స్పందించి వెంటనే ఈ గ్రామానికి ఒక రోడ్డు అనేది శాంక్షన్ చేసి ఈ గ్రామాన్ని మంచి బాటలో పెడతారనేసి మా ఆదివాసీ మిత్ర తరపున మేము కోరుకుంటున్నామండి. ఈ గ్రామానికి అలాగే మంచినీరు లేదు అనేసి అన్నారు. మంచినీరు కూడా కాలుషితమైనటువంటి నీరు తీసుకోవడం వల్ల అనేక జబ్బులకి గురై అయిపోయి చనిపోతున్న రోజులు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ వీటి పట్ల కూడా దృష్టి సారించేసి గవర్నమెంట్ వాళ్ళు వెంటనే శాంక్షన్ ఇవ్వాలనేసి ఆదివాసీ మిత్ర తరపున మేము డిమాండ్ చేస్తున్నామండి. అలాగే ఈ గ్రామానికి సీసీ రోడ్డు కూడా కావాలనేసి మన వాళ్ళు ఒక ఆవేదన వ్యక్తపరచడం జరిగింది. కావున అది కూడా కంపల్సరీ నెరవేరుస్తారనేసి మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ గ్రామానికి కావలసినటువంటి ఆర్ఎఫ్ఆర్ పట్టాలు లేవు అనేసి అంటున్నారు. ఆర్ఎఫ్ఆర్ పట్టాలు కూడా కల్పించాలా. అలాగే ఓ భర్త చనిపోయి 2.5 సంవత్సరాలు అయిపోయిన నాటికి కూడా ఇది వరకు మాకు పెన్షన్ లేదనేసి ఒక ఆవిడ తన ఒక ఆవేదన మాతో తెలియపరచడం జరిగింది. అది కూడా కొంచెం దృష్టి సారించి అధికారి వాళ్ళు దాన్ని న్యాయం చేయగలరనేసి మేము కోరుకుంటూ, ఈ గ్రామానికి ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ సమస్యని వెంటనే స్పందించి పరిష్కార మార్గాలు చూపగలరని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.